గురు సాక్షాత్ పరబ్రహ్మ.
కొత్తగా ఎన్నుకున్న పాలవర్గ అందరికీ నమస్కారాలు. ఈరోజు కొత్తగా ఎన్నుకోబడిన పాలవర్గ ప్రమాణ స్వీకార ప్రోగ్రాం ఉంది. దీనికి విచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ప్రోగ్రాన్ని ప్రారంభిస్తున్నా తెలియజేస్తున్నాను. మొదటగా గ్రామ సర్పంచ్గా ఎన్నికైన శ్రీ పోలిశెట్టి మహేష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. ఆడిశెట్టి శ్రీప్రకాష్ గారిని
లేడీస్కి
మెల్ల మెల్ల కిందికి మరి అదే నెక్స్ట్ ఒకటో వార్డ్ మెంబర్ అరికెల నవీన గారిని వేదికను ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాను. తదుపరి రెండో వార్డ్ మెంబర్ శెట్టి లక్ష్మి గారు.
తదుపరి నాలుగో వార్డు మెంబర్ గర్వందుల కళ్యాణ్ గారిని వేదికను ఆహ్వానించాలని కోరుతున్నాం. తదుపరి ఐదో వార్డు మెంబర్ జోగన్ రవీందర్ గారిని వేదికను ఆహ్వానించాలని. తదుపరి ఆరో వార్డు మెంబర్ మార్షెట్టి సంధ్య గారిని వేదికను ఆహ్వానించాలని. ఏడవ వార్డు మెంబర్ మోటూరు సతీష్ గారిని వేదికను ఆహ్వానించాలని కోరుతున్నాం. ఎనిమిదవ వార్డు మెంబర్ కట్ట నరసయ్య గారిని వేదికను ఆహ్వానించాలని కోరుతున్నాం. సర్పంచ్ గారి ప్రమాణ స్వీకారం మీ పేరుతో. నేను మీ
పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా నిధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను
మారిశెట్టి లక్ష్మణ్, జాబితాపూర్ గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కిల్ల నవీన అనే నేను జాబితాపూర్ గ్రామ పంచాయతీకి సభ్యురాలికైన శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారత సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా నిధులను మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఎవరికైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, నేను చదువుతా. నా తర్వాత మీరు.
సభ్యురాలిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయతగా కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులను మరియు బాధ్యతలను భయము, పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తాను.
ఇట్లనే చెప్పండి, నేను చదువుతా, మీరు నాతో. పేరు చెప్పండి.
కళ్యాణి అను నేను
అను నేను గ్రామ పంచాయతీ సభ్యురాలిగా
గ్రామ పంచాయతీ సభ్యురాలిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం
ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని.
నిజమైన విధేయత.
సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయతను కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులను మరియు బాధ్యతలను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు నా బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
శాసనసభ ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగిన ఉండాలని, భారతదేశ సౌర కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ 18 మరియు దాని కింద రూపొందించిన నియోజకవర్గం ప్రకారంగా నా నిధులు మరియు నా బాధ్యతను భయోనగం పక్షాన.
నేను ముప్పునూరు రాజమల్లు అనబడు నేను గ్రామ పంచాయతీ సభ్యుని ఎన్నికైన శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయతను కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయత్ రాజ్ చట్టం 2018 ప్రకారం దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా నిధులను, బాధ్యతలను భయము, పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో ఉంటానని ప్రమాణం చేస్తున్నాను. భగవంతుడు సాక్షిగా ప్రమాణం.
విషేమ దేవహితం యదాయుః.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సుతంత్రాः సత్యా తథా సంతు. వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యాన్ని స్వాధికారార్థం వంశాభివృద్ధిరస్తు. నిరంతర జాబితాపూర్ గ్రామ అభివృద్ధిరస్తు, మనో అభీష్ట సిద్ధిరస్తు. అందరూ కూడా తథాస్తు.
అభిచంద్రాభక్తవేణో హిరణ్యాభ్యస్తాగతినో. నవో నవో భవతి జాయమానో హన్నాంగే దర్శామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయంత చంద్రమాస్తిరతి దీర్ఘమాయుః.
ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
తస్మై దేవ అతిబ్రువన్.
అయం చ బ్రహ్మణస్పతిః.
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
సుప్రతిమస్తు.
ముహూర్తే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తదాస్తు అనుకోండి. తదాస్తు.
అల్లుడు.
ఉండే.
ప్రమోద్.
గ్రామ ప్రజలకు నమస్కారం అని బంధుమిత్రులకు, నా తోటి వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్ గారికి, నాయకులకు నా యొక్క నమస్కారాలు. నన్ను నా మీద ఇంత నమ్మకం ఉంచుకొని ఇంత భారీ మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ మెజార్టీ ఇచ్చినందుకు కొంచెం ఇంకా నాకు బరువు బాధ్యతలు ఎక్కువ పెరిగినాయి. దాన్ని ప్రతి ఒక్క వర్క్ ప్రతి ఒక్కటి ఉంది ఊళ్ళో, దాన్ని ప్రతి ఒక్కటి ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ముందుకెళ్తాను. ప్రతి ఒక్కరికి ఎప్పుడు అందుబాటులో ఉంటా, ఎప్పుడు నా నంబర్ కూడా ఉంటది, ఎప్పుడు కాంటాక్ట్ చేసినా నేను రెడీ ఉంటా దేనికైనా కానీ. ఈ మన నా యొక్క సోదరుడు లక్ష్మణ్ ఉప సర్పంచ్, నా తోటి భార్య సభ్యులు అందరినీ కలుపుకొని పోకుంటూ ప్రతి ఒక్క సమస్యను క్లియర్ చేస్తా. సమస్యలు చాలా ఉన్నాయి, అవన్నీ నా దృష్టికి వచ్చినాయి, అన్ని నేను రాసుకొని పెట్టుకున్నా. ప్రతి ఒక్కటి ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తూ ముందుకు వెళ్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
మహోత్సవానికి విచ్చేసినటువంటి జాబితాపూర్ గ్రామ ప్రజలకు, అధికారులకు మరియు ఇక్కడికి వచ్చేసిన హెల్త్ డిపార్ట్మెంట్ ఏఎన్ఎంలు కానీ, అంగన్వాడీలు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మరి ముఖ్యంగా నన్ను గెలిపించినటువంటి నా మూడో వార్డు ప్రజలకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. వారు గెలిపించినందువల్ల నేను ఈ రోజు ఉప సర్పంచ్ పదవిలో ఉన్నాను. మరియు జాబితాపూర్ యొక్క గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నిటినీ తమ్ముడు మహేష్ తో కలుపుకొని మరియు మా యొక్క బాడీ ఏదైతే ఉందో అందరం కలుపుకొని ప్రతి ఒక్క సమస్యను సాధ్యమైనంత వరకు పరిష్కరిస్తామని ఇందు మూలంగా అనుకుంటున్నాము. గ్రామంలోని ప్రతి సమస్యను మేము అందరి సమన్వయంతో సమస్యలన్నీ పరిష్కరిస్తామని నేను ముఖంగా తెలియజేస్తున్నాను.
గ్రామ ప్రజలకు మరియు నా తోటి మిత్రులకు మరియు నాతోటి ఎన్నుకోబడినటువంటి, నాతో పాటుగా ఎన్నుకోబడినటువంటి వార్డు సభ్యులకు మరియు మా మిత్రుడు కోంచెట్టి మహేష్ గారు గ్రామ సర్పంచ్గా గెలవడం మాకు చాలా సంతోషం. మరియు ఉప సర్పంచ్ గారు లక్ష్మణ్ గారు కానీ ఊరుకు ఏదన్నా పనులు కానీ, ఏదైనా సమస్యలు ఉన్నా కానీ, ఇబ్బందులు ఉన్నా కానీ వీళ్ళు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. వీళ్ళతో పాటు మేము కూడా అందుబాటులో ఉంటాం. ఏ సమస్యలైనా మహేష్ గారికి టోల్ ఫ్రీ నెంబర్ పెడతారు ఒకటి, ఏ 24 అవర్స్ సర్వీస్ లో ఉండే ప్రయత్నం చేస్తాడు. ఆయన ఎటు పోడు, ఇక్కడే ఉంటాడు, ప్రజల మధ్యలో ఉంటాడు, ప్రజల కోసం పనిచేస్తాడు. అది మేము ఎన్ని సంవత్సరాలుగా మేము కలిసి ఉన్నాం కాబట్టి ఆయన యొక్క గుణం మాకు తెలుసు. చాలా మంచి వ్యక్తి, చాలా మంచి పనులు చేస్తాడని చెప్పేసి మీ అందరి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.